హలో అండి, నమస్తే. Welcome back to my channel Renukaharini. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ చాలా ఈజీగా టేస్టీగా ఇటు బ్రేక్ఫాస్ట్ గాను అటు స్నాక్స్ గాను ప్రిపేర్ చేసుకునే రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. అదేనండి కర్నూలు స్పెషల్ uggani. ఈ uggani అయితే చాలా బాగుంటుందండి, అలాగే ఈజీగా కూడా అయిపోతుంది. దీంతో పాటు బజ్జీ కూడా ఉందంటే ఇంకా టేస్ట్ చెప్పనే అక్కర్లేదు, అంత బాగుంటుంది. మరి నేను ఎలా ప్రిపేర్ చేస్తానో మీరు కూడా ఒకసారి చూసేయండి. మరి దీనికోసం అయితే ఒక రెండు పెద్ద కప్పుల బొరుగులు తీసుకున్నానండి. నేనైతే ఓ టూ మెంబర్స్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఎక్కువ మందికి కావాలంటే దాన్ని బట్టి మీరు కౌంట్ వేసుకోండి. ముందుగా అయితే ఒక గిన్నె నిండా వాటర్ తీసుకోండి. ఈ వాటర్లో మనం తీసి పెట్టుకున్న బొరుగులన్నింటినీ వేసేసి ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ ఇట్లా నానబెట్టుకోవాలి, మీన్స్ మిక్స్ చేసుకోవాలి. అప్పుడు ఆ బొరుగులు వాటర్ అంతా పీల్చుకొని సాఫ్ట్గా అవుతాయి. ఒక త్రీ మినిట్స్ తర్వాత ఈ బొరుగులన్నింటినీ ఇట్లా వాటర్లోంచి తీసేసుకొని ఇలా పిండేసుకొని ఒక గిన్నెలోకి వేసుకోండి. ఈ వాటర్ అంతా తీసేసుకోవాలి మనమైతే. నేను బొరుగులన్నీ తీసేసి ఇట్లా ఒక బౌల్కి ఇట్లా వేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు బొరుగుల్లో ఆ క్రిస్పీనెస్ పోయి సాఫ్ట్గా అవుతాయి. ఇప్పుడైతే మనం కొద్దిగా సాల్ట్ వేసుకొని మిక్స్ చేసేసుకొని పెట్టుకోవాలి. మనం తర్వాత కుక్ చేసుకునేటప్పుడు ఈ బొరుగులకి సాల్ట్ ఎక్కువ పట్టకుండా ఉండకుండా ఇప్పుడే వేసుకుంటే త్వరగా తీసేసుకుంటుంది. ఇప్పుడైతే ఈ బొరుగుల్ని పక్కన పెట్టేసుకుందాము. ఈ ఉగ్గానీలోకి మెయిన్గా ఒక పౌడర్ ప్రిపేర్ చేసుకోవాలండి, అదే ఈ పౌడర్. నేను దీనికోసం అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కొద్దిగా తినేశనగపప్పు, ఒక మూడు ఎండుమిర్చి, కొద్దిగా కొబ్బరి, తెల్లపాయలు, ఈ నాలుగు ఇంగ్రీడియంట్స్ వేసుకొని ఇలా బ్లెండ్ చేసేసుకున్నాను. ఈ పౌడర్ మన uggani రెసిపీకి టేస్ట్ని ఇంక్రీజ్ చేస్తుందండి, చాలా బాగుంటుంది ఈ పౌడర్ వేసుకోవడం వల్ల.
Uggani బజ్జీ తింటున్నాను. Uggani ఇంట్లో ప్రిపేర్ చేసింది, బజ్జీ మాత్రం బయట కొనుక్కొచ్చింది. నేనైతే ఇట్లా నిమ్మకాయ పిండేసుకొని చక్కగా
అబ్బా.
సూపర్గా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, బాగుంది.
అదండి మరి విషయం. మీకు uggani ఎలా ఉంటుందో టేస్ట్ చెప్దామని మీకు ఒకసారి అలా చెప్పేశాను. ఇప్పుడైతే మనం ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో తగినంత ఆయిల్ యాడ్ చేసుకోండి. దాంట్లో ముందుగా వేరుశెనగపప్పు ఇంకా పచ్చిశనగపప్పు వేసుకోవాలి. అవి కొద్దిగా ఫ్రై అయ్యాక ఆవాలు ఇంకా జీలకర్ర కూడా వేసుకొని అవి చిటపటలాడాక ఒక పెద్ద సైజ్ ఆనియన్ని ఇట్లా చిన్న ముక్కలుగా ఇట్లా కట్ చేసేసుకొని వేసేసుకున్నాను. ఆనియన్ మరీ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, కొద్దిగా సాఫ్ట్గా అయితే సరిపోతుంది. అంతకంటే ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. దీంట్లో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఇది కొంచెం ఫ్రై అవ్వాలి. ఈ ఆనియన్ కొద్దిగా ఫ్రై అయ్యాక ఇందులో ఒక పచ్చిమిర్చిని ఇట్లా సన్నగా ముక్కలుగా తరుక్కొని వేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా ఇట్లా యాడ్ చేసుకున్నాను. ఒక రెండు టమాటాలని, చిన్న టమాటాలని ఇట్లా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకున్నాను అనమాట. దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకొని మగ్గించుకోవాలి. మనం ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టామంటే ఇది సాఫ్ట్గా మగ్గిపోతుందన్నమాట. నేను మూత పెట్టానండి. ఇదిగోండి చూడండి, సాఫ్ట్గా టమాటా అంతా మగ్గిపోయింది. ఇలా ఒకసారి మిక్స్ చేసేసుకున్నాక ఇందులో మనం బొరుగులు యాడ్ చేసేసుకోవడమే. మనం పక్కన పెట్టుకున్న బొరుగుల్ని తీసుకొని ఇందులో వేసేసి నిదానంగా అట్లకాడతో మిక్స్ చేసేసుకోవాలి. మనకి ఈ తాలింపు అంతా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకొని కొద్దిగా పసుపు యాడ్ చేసుకున్నాను. ఇది కూడా బాగా కలిసేలాగా మనం కలిపేసుకోవాలి. ఈ రెసిపీ అయితే చాలా ఈజీ అండి. ఒక టెన్ మినిట్స్ లోపే మనం చక్కగా చేసేసుకోవచ్చు. ఉదయం పూట బ్రేక్ఫాస్ట్గా పిల్లలకి ఫాస్ట్గా ఏదన్నా చేసి పెట్టాలి అంటే ఇలా ఇది బ్రేక్ఫాస్ట్గా కూడా చేసి పెట్టేసేయచ్చు ఈ ఉగ్గానీని. నేనైతే ఈ బొరుగులనంతా చక్కగా ఇట్లా కలిపేసుకున్నానండి. ఇప్పుడైతే ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి పౌడర్, శనగపప్పు అది వేసి ఆ పౌడర్ని ఒక టూ స్పూన్స్ వేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. అంతేనండి, ఎంత ఈజీ కదా ఈ uggani రెసిపీని ప్రిపేర్ చేసుకోవడము. నేనైతే ఆ పౌడర్ని అంతా మిక్స్ చేసేసుకొని లాస్ట్గా కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకున్నాను. చాలా చాలా బాగుందండి ఈ రెసిపీ అయితే. పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసరికి స్నాక్స్ రూపంలో కూడా ఇది పెట్టొచ్చు, చాలా బాగుంటుంది. దీంట్లో అయితే ఇష్టం ఉన్న వాళ్ళు లెమన్ కూడా పిండేసుకొని చక్కగా తిన్నారంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.